పౌలు సజీవముగా ఉన్న కాలమునకును యోహాను వృద్ధాప్యములో రాసిన ఈ యొక్క పత్రిక కాలానికి మధ్య దాదాపుగా ఎన్ని సంవత్సరాలు ఉందని మనం చెప్పుకున్నాం? 30 సంవత్సరాలు ఉంది. యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటను బట్టి నేను మరలా వచ్చేంత వరకు, పేతురు గారు అంటారు కదా, ఈయన పరిస్థితి ఏంటి, ఈయన విషయం ఏంటంటారు ప్రభువా అని పేతురు గారు ఆ పక్కన ఉన్నటువంటి యోహాను గురించి అడిగితే యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారు? నేను వచ్చు వరకు అతడు ఉండుట నాకిష్టమైతే. అది నీకు అభ్యంతరం ఏంటయ్యా? శిష్యులే, 12 మంది శిష్యులే, దేవుని దగ్గర ఉన్నోళ్లే, 3.5 సంవత్సరాలు అద్భుతాలు చూసిన వాళ్ళే, 3.5 సంవత్సరాలు దేవుని యొక్క వాక్యాన్ని విన్నవారే, ఆత్మీయతలో నడిపించబడుతున్న వారే, సేవకులే. కానీ ఇళ్లలో ఏమి లేదండి. అంటే ఏ విధంగా అడుగుతున్నాడు పేతురు గారు? ఈయన పరిస్థితి ఏం చేద్దామయ్యా అంటే ఆయన ఏమన్నాడు? నేను వచ్చు వరకు అతడు ఉండుట నాకు ఇష్టమే, అయితే నీకేంటయ్యా, నీకు అభ్యంతరం ఏంటి? You just follow me, నువ్వు నన్ను ఫాలో చేయి, నేను చెప్పిన మాట నువ్వు వినంతే. అలాగే ఈ రోజున దైవ సేవకుల్లో కూడా అద్భుతమైనటువంటి వాక్యాలు చెప్పేటువంటి వారిలో అభ్యంతరాలు లేక మానలే. అదే వాక్యం చెప్తాడు, ఇతరున్నటువంటి సేవకుని ప్రేమించలేడు. గొప్ప గొప్ప దేవాలయాలు ఉంటాయి, కానీ చిన్న సేవకుడా అని చిన్న సేవకుడిని చిన్నగానే చూస్తాడు, తక్కువగానే చూస్తాడు. పోను వయసు పెద్దగా ఉందా, ఆ వయసుకు ప్రాధాన్యత ఇవ్వడు. నా కారు ఉంది, బిల్డింగ్ ఉంది, చర్చ్ ఉంది, నువ్వు నాకంటే చిన్నవాడివే, నేనే నీకంటే గొప్పవాడిని అన్నట్టుగా ప్రతి ఒక్కరూ కూడా నేటి దినాల్లో చాలా మంది యాజకులైన వారిలో కూడా ఇలాంటి భేదాలు లేక మానలేదు. మరి ఇలాగుంటే దేవుణ్ణి చూచిన వారుగా ఉన్నారా వీరు? దేవుని కలిగిన వారుగా ఉన్నారా వీరు? దేవుణ్ణి చూచిన వారుగా లేకపోతే కీడు సంబంధమైన వారే కదా. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, దేవుని సంబంధమైన వాడు మంచి కార్యములు చేస్తాడు, కీడు సంబంధి దేవుని చూచిన వాడు కాడు. ఎవరెవరో కీడు తలపెట్టారనుకుంటాం కదా, కాదండి, మన మధ్యలో ఉన్నవాడు కీడు తలపెడతాడు. మనకు తెలీదు ఎంత విచారం. యాజకులైన వారి విషయంలోనే కాదు, ఇప్పుడు విశ్వాసుల దగ్గరికి వద్దాం, మన ఎదురుగానే ఉంటారు, కీడు చేయ తలపెడతా ఉంటారు, ప్రార్థన చేసుకుంటూ ఉంటారు, కానీ వారు ప్రార్థన ప్రకారంగా దేవుని యొక్క మాట ప్రకారంగా నడవలేరు.